T V triple nine news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ గెలుపునకు బలిజ కులస్తులు వంద శాతం సహకరించినట్లుగా కుప్పం పట్టణానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు గోపీనాథ్ తెలిపారు. గత ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గ శాసనసభ్యునిగా చంద్రబాబును గెలిపించుకోవడానికి నియోజకవర్గ పరిధిలోని బలిజ కులస్తులు ఎంతగానో శ్రమించారన్నారు. బలిజ కులస్తుల అభ్యున్నతికి ఎంతగానో సహకరించారని, ఇందులో భాగంగా కాపు కార్పొరేషన్ ప్రారంభించడం, బలిజ కులస్తులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడం వంటివి బలిజ కులస్తుల అభ్యున్నతికి ఎంతగానో తోడ్పడిందన్నారు. అనంతరం అధికారం చేపట్టిన వైసీపీ బలిజలకు వర్తిస్తున్న ఐదు శాతం రిజర్వేషన్లను తీసివేసి బలిజ కులస్తుల అభ్యున్నతిని అడ్డుకున్నట్లుగా ఆరోపించారు. త్వరలో బలిజల అభ్యున్నతి కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు ఆయన.
ఇక్కడికి విచ్చేసినటువంటి బలిజ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క సమావేశ విషయం ముఖ్యంగా ఎలక్షన్స్కి ముందు బలిజ కులస్తులందరూ కమిటీలుగా ఫామ్ అయి నియోజకవర్గం మొత్తము తిరిగి ప్రతి ఒక్క బలిజ కులస్తుని టచ్ చేసి ప్రతి ఒక్క ఓటు కూడా తెలుగుదేశం పార్టీకే వెయ్యాలని చెప్పి కోరి, అదే రకంగా మన పార్టీకి మద్దతు తెలిపిన తెలుగు మన బలిజ సోదరులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి విన్నవించడానికి ఏమనగా, సార్, బలిజ సోదరులందరూ కూడా బలిజ కులం అనేది చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి కులం. మేము కోరుతున్నది ఆర్థికంగా బలోపేతం చేయాలని, అదేవిధంగా బలిజ కులస్తులు ఎలా అయితే మన పార్టీకి దోహదపడి పార్టీ గెలిపించుటకు గాను ఎంత కష్టపడ్డారో వాళ్ళు వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి నేను మరీ మరీ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకు అడగక ముందే బలిజ సోదరులకు శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం పెట్టి అక్కడ డెవలప్మెంట్ దిశగా రెండు ముక్కాలు ఎకరా మీరు ఇచ్చారు, మీకు శతకోటి వందనాలు సార్. అక్కడ మనము డెవలప్మెంట్ చేసుకుంటే గాను మీరు అనుమతి ఇవ్వాలని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. బలిజ కులస్తులను మీరు ఎంతగానో ముందుకు తీసుకెళ్లేటటువంటి మనస్తత్వం మీది. అడగక ముందే ఏమి కావాలో ఇచ్చేటటువంటి ధైర్యం, సాహసాలు కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు మీరని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ బలిజ కులస్తులకు మంచి చేస్తారని చెప్పి అనిదా భావించి అందరికీ కూడా అందరి తరపున నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను. Thank you, thank you very
కుప్పం నియోజకవర్గ స్థాయి బలిజ సంఘం మీటింగ్ ఇక్కడ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో కాల్ఫార్ చేసిన వెంటనే వచ్చినటువంటి బలిజ సోదరులందరికీ మా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మేము ఒక అజెండా అనేది ఏర్పరచుకోవడం జరిగింది. ఎలక్షన్స్కు ముందరైతే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి నూరు శాతం అండగా ఉండి నిలబడి గెలిపించాలనే ఉద్దేశంతో ఆ రోజు మేము చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వంద శాతం కుప్పం నియోజకవర్గంలోని బలిజలందరూ కూడా నిలబడి గెలిపించి ఆయన్ని ఎక్కడా లేని విధంగా నూట యాభై నాలుగు స్థానాల్లో నూట సారీ నూట అరవై మూడు అరవై మూడు అరవై నాలుగు
అరవై నాలుగు అరవై నాలుగు.
నూట అరవై నాలుగు స్థానాల్లో మనం విజయకేతనం ఎగిరే వేశాం. ఎంతో మనల్ని ఆర్థికంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి ఎక్కడా ఎదగనీయకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకే మనం పరిమితం చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కుప్పం నియోజకవర్గంలో ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ప్రతి మండలానికి కాపు కాపుల తరఫున కాపు కార్పొరేషన్ పెట్టి ఎంతోమంది ఆర్థికంగా ఎదగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాకు ముఖ్యంగా కాపు కాపుల కోసము రెండు ఎకరాల నలభై ఎనిమిది సెంట్లు భూమి ఇవ్వడం జరిగింది. దాన్ని కొంతమంది ఆక్యుపై చేస్తుంటే కూడా మేము వెళ్ళి సర్వే చేసి మా యొక్క స్థలాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ స్థలాన్ని ముఖ్యంగా మాకు అభివృద్ధికి తోడ్పడాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి వల్లనే మాకు కాపులకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ ఆగిపోయింది. దాన్ని మళ్ళా మాకు ఆ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ని కల్పించి మా పిల్లలు ఆర్థికంగా కానీ, అదేవిధంగా ఎడ్యుకేషనల్గా కానీ, సామాజికంగా కానీ ఎదిగేదానికి వీలుగా ఆ యొక్క రిజర్వేషన్ మళ్ళా అమలు పరచాలని మేము పెద్ద ఆయన్ని కోరుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని సవినయంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా కులంలో చాలామంది ఆర్థికంగా వెనకబడిన వారు చాలా మంది ఉన్నారు. కొంతమంది కాస్త స్తోమత ఉన్న వాళ్ళు ఉన్నారు. వారు చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకునే దానికి వీలుగా కూడా ఆర్థిక సహాయాలు అయితేనేమి, అదేవిధంగా టెక్నికల్ సహాయాలు అయితేనేమి అన్ని విధాలా ఆదుకోవాలని మరీ మరీ కోరుతా.
ముఖ్యంగా మాకు కుప్పం నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిగినప్పటి నుంచి ఇప్పుడు తరు ఎలక్షన్ జరిగిన తరువాత చాలామందికి సరి అయిన గుర్తింపు లేదనే ఒక చిన్న బాధతో ఉన్నారు. అటువంటిదేం లేదు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న లీడర్లు కూడా ఏం చేయాలా, ఎలా చేయాలా, ఏ విధంగా మనకు ఈ కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఆ విధంగా భావించకుండా వారి దగ్గరికి వెళ్ళడానికి ఎప్పుడొచ్చినా కూడా నా వంతు సాయంగా నేను ఉండి వారందరినీ కూడా అతని వద్ద ఎవరికి కావాల్సిన సౌకర్యం ఎవరి వద్ద కలవాల్సిన కూడా కల్పించేదానికి మేము మా వంతు సాయంగా రెడీగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము ఈరోజు చిన్న తీర్మానం కూడా చేసుకున్నాం. కుప్పం టౌన్లో నియోజకవర్గ స్థాయిలో ఒక చిన్న ఆఫీస్ కూడా ఒకటి ఓపెన్ చేసి ఏదైనా బలిజలకు ఏదైనా కష్ట సుఖాలు వస్తే వచ్చి వాళ్ళ ద్వారా మా ద్వారా మేము అక్కడ ఉంటాం. మా ద్వారా మీరు ఏదైనా అవసరాలు వస్తే మిమ్మల్ని తీసుకెళ్ళడానికో, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు దాన్ని స పరిష్కరించడానికో, ఏ సమస్య వచ్చినా మేము ఉంటామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ కలిసినటువంటి చాలామంది పెద్దలు రావడం జరిగింది. వారందరి సహాయ సహకారాలతో రాబోయే కాలంలో బలిజ కులస్తులందరూ కూడా ఒక్కటిగా ఉండి మనకు మన సమస్యల్ని తీర్చుకునే విధంగా ఉండాలని వారిని కూడా సవినయంగా తెలియజేస్తున్నాం.